నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే
నమస్తే అండి. సార్, ముందుగా చెప్పండి, నరసింహరావు గారు, మార్నింగ్ నుంచి మనం న్యూస్ చూస్తూ ఉన్నాము. ఇక పాకిస్తాను అణ్వాయుధం ప్రయోగిస్తాము అనే హెచ్చరికలు చేస్తుంది భారత్కు. దీన్ని ఎలా చూడాలంటారు? అణువాయుధం వాడే పరిస్థితి ఉందంటారా? ఒకవేళ ప్రయోగిస్తే ఈ ప్రమాదాన్ని భారత్ ఎలా ఎదుర్కోవాలంటారు?
అసలు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు 2025లో pakistan భారతదేశం మీద
మేడం, నేను రాజు నేతను మాట్లాడుతున్నా మేడం. ఒక్క నిమిషం, ఎందుకంటే నేను జర్నీలో ఉన్నా.
ఓకే ఓకే అండి,
కొంచెం జర మిగతా ప్యానలిస్టులు ఏమనుకోకండి, నేను ఒక్క 10 నిమిషాలు మాట్లాడతాను.
ఓకే అండి. నరసింహరావు గారు, మీరు కంటిన్యూ చేయండి సార్.
ఎందుకంటే
ఓకే సార్, చెప్పండి సార్.
నమస్తే అండి, పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే మన పాకు తర్వాత ఇండియాకు మధ్యలో జరుగుతున్నటువంటి ఈ దాడులు ప్రతిదాడుల విషయంలో అనేక రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దేశము ఏదయ్యా అని అడిగితే ప్రపంచ దేశాలలో అన్ని దేశాలు కూడా చెప్పేటువంటి మాట ఏంటంటే pakistan అని చాలా క్లియర్ గా తెలుసు. అందరు కూడా pakistan వైపే ఈరోజు వేలెత్తి చూపించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు భారతదేశము pakistan యొక్క పౌరుల మీద ఏనాడు కూడా దాడి చేయడం లేదు. ఈరోజు ప్రతిరోజు కూడా జరుగుతున్నటువంటి దాడుల మీద అప్డేట్ ఇస్తున్నారు. మన పాకు సైన్యం pakistan మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ లేకపోతే ఇక్కడ కానీ అన్ని దాడుల మీద ఈరోజు మన దేశానికి సంబంధించినటువంటి సైనిక అధికారులు ప్రతిరోజు అప్డేట్ ఇస్తున్నారు. అందులో చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఈరోజు pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది కాబట్టి ఆ ఉగ్రవాదానికి సంబంధించినటువంటి స్థావరాల మీద భారతదేశము దాడులు చేస్తుంది. ఎక్కడ కూడా భారతదేశము pakistan కు సంబంధించినటువంటి సాధారణ పౌరులను ఇబ్బంది పెట్టే రకంగా దాడులు ఎక్కడ కూడా లేవు. కానీ ఈరోజు pakistan మాత్రం కవ్వింపు చర్యలు చేస్తూ ప్రతినిత్యము ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సాధారణ పౌరుల మీద నిన్న మనం చూసినాం 16 మంది సాధారణ పౌరులను ఈరోజు పొట్టన పెట్టుకున్నది. పహల్గాం దాడి ఏదైతే ఉందో 26 మందిని ఈరోజు పొట్టన పెట్టుకున్నటువంటి దేశం ఈరోజు pakistan. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక్కటి కాదు, గతంలో మనం చూసినాం భారతదేశంలో అనేక రకాలైనటువంటి సందర్భాల్లో దాడులు చేసి మన ముంబై 2008 సంవత్సరంలో ముంబై మీద, తర్వాత మన దేశ రాజధానిలో ఉన్నటువంటి పార్లమెంటు మీద, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక గుజరాత్ లో జరిగినటువంటి అహ్మదాబాద్ లో జరిగినటువంటి దాడి, మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో కూడా జరిగినటువంటి దాడి, దిల్సుఖ్ నగర్ లో బాంబు పేలులు, తర్వాత లుంబిని పార్క్ లో జరిగినటువంటి బాంబు పేలుళ్ళు, ఈ ఇక్కడ మన చాదర్ఘట్టు గోకుల్ చాట్ లో జరిగినటువంటి బాంబు పేలుళ్ళు, ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే అన్ని దాడుల వెనకాల అన్ని బాంబు పేలుళ్ళ వెనకాల ఉన్నటువంటి ఏకైక దేశం ఏదయ్యా అంటే వెనకాల ఉండి నడిపిస్తూ ఉగ్రవాదాన్ని ప్రతినిత్యం పెంచి పోషిస్తున్నటువంటి దేశం ఏదయ్యా అంటే అది pakistan అని ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకున్నాము. మనం కాదు, అన్ని దర్యాప్తుల్లో కూడా పాకిస్తానే ఈరోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. స్వయంగా ఎక్కడ దాడి జరిగినా కూడా భారతదేశంలో ఈరోజు మనం చూసుకుంటే భారతదేశంలో ఎక్కడ దాడి జరిగినా కానీ దాడి జరిగిన కొద్ది గంటల్లోనే మేము ఫలానా లష్కరే తోయిబా, జమాతే ఇస్లాం, తర్వాత ఆర్టీఎఫ్ అని ప్రకటించుకొని మేము pakistan కేంద్రంగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నాం అని వాళ్ళే స్వయంగా ప్రకటిస్తున్నారు. కాబట్టి ఈరోజు pakistan భారతదేశం చేస్తున్నటువంటి దాడులకు ప్రతి దాడులు చేయడంలో ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. మనము ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేస్తుంటే వాళ్ళు మేము భారత్కు ఎదురుగా సాధారణ పౌరుల మీద దాడులు చేయడము, ఈ వాళ్ళని పొట్టన పెట్టుకోవడం ఏదైతుందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆపరేషన్ సింధూర్ అని ఏదైతే పేరు పెట్టిరో, ఆపరేషన్ సింధూర్ అని ఏదైతే పేరు పెట్టిరో, మన దేశంలో ఉన్నటువంటి 26 మంది వీర మహిళల యొక్క సింధూరాన్ని చెరిపేసినందుకు భారత ప్రభుత్వం పెట్టినటువంటి పేరు ఆపరేషన్ సింధూర్. కాబట్టి 100% గతంలో 1965లో pakistan యుద్ధం జరిగింది, 1971లో యుద్ధం జరిగింది, తర్వాత అనేక సందర్భాల్లో కూడా యుద్ధం జరగాలనేటువంటి సందర్భాలు సృష్టించింది. కానీ UNO, United Nation of Organizations, దాంట్లో కూడా చర్చకు వచ్చినా కూడా ఈ pakistan ఎప్పుడు కూడా తన యొక్క వక్ర బుద్ధిని మార్చుకోలేదు. ఇప్పటికీ కూడా మార్చుకోకపోతే చాలా దుష్పరిణామాలను ఈరోజు pakistan ఎదుర్కోబోతుంది. ఈరోజు ఏ రకంగా చూసుకున్నా భారతదేశం దగ్గర ఉన్నటువంటి త్రివిధ దళాలలో అటు వాయుసేన కానీ, ఇటు ఆర్మీ కానీ, ఇటు నేవీ కానీ, ఏ రకంగా చూసుకున్నా కూడా భారతదేశం దగ్గర అణ్వాయుధాలు కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా భారత్ దగ్గర చాలా శక్తివంతమైనటువంటి యుద్ధ సామాగ్రి ఉంది. భారతదేశాన్ని ఎప్పుడు కూడా మీరు తక్కువ అంచనా వేయొద్దు. 100% చెప్తున్నాము, భారత్ తోని పెట్టుకుంటే pakistan నామరూపాలు లేకుండా పోతుంది. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు ఉదయము మన భారతదేశానికి సంబంధించినటువంటి అధికారులు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంలో చెప్పిన విషయాలను ఒకసారి అందరికీ గుర్తు చేయదలుచుకున్న ఈ సందర్భంగా, ఈరోజు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ సమీపంలో అర్ధరాత్రి పూట భారీ పేలుళ్లు సంభవించినాయి. దీనికి కారణం pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాదులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి సైనికులు. నేను pakistan సైనిక అధికారులను, తర్వాత లేకపోతే pakistan లో ఉన్నటువంటి సైనికులను అడగదలుచుకున్న ఈ సందర్భంగా, ఈరోజు మీ జోలికి ఏనాడు భారత ప్రభుత్వం రాలేదే. ఈరోజు మిమ్మల్ని ఏనాడన్నా pakistan లో ఉన్నటువంటి సైనికుల మీద కానీ, సైనిక అధికారుల మీద కానీ, లేకపోతే ప్రభుత్వ అధికారుల మీద కానీ ఏనాడన్నా భారత ప్రభుత్వం దాడి చేసిందా? మరి మీరెందుకు అత్యుత్సాహంతో ఈ రోజు భారత ప్రభుత్వం మీద దాడులు చేస్తున్నారు? ఎందుకు మీరు సాధారణ పౌరుల మీద దాడులు చేస్తున్నారు? ఈరోజు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ లో మీరు అర్ధరాత్రి పూట దాడులు చేస్తారు. దాల్ సరస్సులో క్షిపణిని ప్రయోగిస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ మీద డ్రోన్ల మీద దాడి చేస్తారు డ్రోన్లతోని. అదే రకంగా ఈరోజు మన భారతదేశానికి సంబంధించినటువంటి సైనిక అధికారులు ఎవరైతే ఉన్నారో సోఫియా ఖురేషి, తర్వాత విక్రమ్ మిస్రీ గారు విదేశాంగ శాఖ అధికారి, తర్వాత వ్యోమికా సింగ్ గారు, వీళ్ళందరూ వింగ్ కమాండర్, వీళ్ళందరూ పొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి విషయాలను చూస్తే ఒకసారి చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను మనం చూడొచ్చు. వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంది? pakistan ప్రతినిత్యము భారతదేశంలో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, లేకపోతే మామూలు పౌరుల మీద, ఈరోజు భారతదేశ పౌరుల మీద లక్ష్యంగా దాడులు చేస్తుంది, క్షిపణులను ప్రయోగం చేస్తుంది అని చెప్తున్నారు. ఈరోజు అర్ధరాత్రి, నిన్నటికి నిన్న జరిగినటువంటి దాడి గురించి మాట్లాడితే, అర్ధరాత్రి ఈరోజు డ్రోన్లను 26 చోట్ల pakistan భారతదేశం మీద 26 చోట్ల డ్రోన్ల మీద దాడి చేసింది. ఎందుకోసం దాడి చేసిందో వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకోసం చేసిర్రు? మీరు ఫస్ట్ యుద్ధాన్ని ప్రేరేపించింది pakistan. భారతదేశం యొక్క అమాయకపు ప్రజల సింధూరాన్ని చెరిపేసి 26 కుటుంబాల యొక్క జీవితాలను ఛిద్రం చేసింది ఈరోజు pakistan. యుద్ధాన్ని ప్రేరేపించింది pakistan. ఈరోజు మళ్ళా పైపెచ్చు 26 చోట్ల డ్రోన్లతోని అర్ధరాత్రి పూట భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈరోజు దాడులు చేసింది. అదొక్కటే కాదు, ఈరోజు వాళ్ళు చేసినటువంటి దాడులు ఎట్లున్నాయంటే లాటరింగ్ మ్యూనిషన్ మీద, తర్వాత పైలట్ జెట్లతోని ఈరోజు భారతదేశం మీద దాడులు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
తర్వాత pakistan లో ఉన్నటువంటి హై స్పీడ్ మిసైల్స్ తో పంజాబ్ లోని వాయుసేన స్థావరాల మీద ఈరోజు దాడులు చేస్తున్నారు. శ్రీనగరు, అవంతిపుర, ఉదంపూరు వైద్య కేంద్రాల మీద ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా నేను ఈరోజు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా ఆలోచించమని కోరుతున్నా. శ్రీనగరు, అవంతిపుర, ఉదంపూరు మన దేశంలో ఉన్నటువంటి వైద్య కేంద్రాల మీద ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈరోజు శ్రీనగర్ లో ఉన్నటువంటి దేవాలయాల మీద వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఎంత దారుణం అంటే ఇది ఒకసారి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా నివ్వెరపోతా ఉన్నాయి, ఆశ్చర్యానికి లోనైతా ఉన్నారు. యుద్ధం అంటే ఈరోజు యుద్ధం ప్రారంభం చేసింది పాకిస్తాను, ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది పాకిస్తాను, భారతదేశం మీద ఉగ్రవాదులను ఎగదోస్తున్నది ఈరోజు pakistan దేశం. ఈరోజు ప్రపంచంలో ఏ దేశాలను అడిగినా కూడా ఉగ్రవాదానికి స్థావరం ఏందయ్యా అనంటే pakistan అని చెప్తారు. అలాంటి pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారతదేశం పోరాటం చేస్తుంటే pakistan లో ఉన్నటువంటి సైనికులు కానీ ఆ ప్రభుత్వం కానీ భారత్ లో ఉన్నటువంటి సాధారణ పౌరుల మీద, భారత్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, భారత్ లో ఉన్నటువంటి దేవాలయాల మీద, భారత్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, భారత్ లో ఉన్నటువంటి హాస్పిటల్స్ మీద దాడులు చేయడం ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచన చేయాలని కోరుతున్నాం. ఇదొక్కటే కాదు, పాకిస్తాను భారత్ లో చేసినటువంటి దాడులను చూస్తా ఉంటే ప్రపంచం అంతా కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. ఎందుకు ఈ రకంగా యుద్ధానికి కయ్యం దూవుతుంది, ఎందుకు కాలు దూవుతుంది pakistan అని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా చూస్తున్నాయి. ఈరోజు pakistan ఇంకొక తప్పుడు ప్రచారం చేస్తుంది. ఏందో తెలుసా? భారతదేశంలోని అనేక స్థావరాలలో మేము దాడులు చేస్తున్నాము, భారత్ లో ఉన్నటువంటి అణ్వాయుధాల మీద మేము దాడులు చేస్తున్నాము, భారత్ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తిని మేము మొత్తం కూడా సర్వనాశనం చేస్తున్నాం అని చెప్పేసి చాలా తప్పుడు ప్రయత్నాలు చేస్తుంది. pakistan దేశానికి సంబంధించినటువంటి వార్తా సంస్థ PTI ఏదైతే ఉందో దాంట్లో ప్రచురించినటువంటి ఒక వార్తా కథనం ఎంత తప్పుడుగా ఉందనంటే, ఆదంపూర్లోని మన దేశానికి సంబంధించినటువంటి ఆదంపూర్లోని S-400 అనేటువంటి దాన్ని, S-400 అనేటువంటి దాన్ని మేము నాశనం చేసామని చెప్తున్నారు.
సుదర్శన్ చక్రం.
తర్వాత బ్రహ్మోస్ ను మిసైల్ డిపోను, పలు చోట్ల ఎయిర్ ఫీల్డ్లను మొత్తం కూడా మేము భారతదేశానికి సంబంధించిన అన్నిటిని కూడా మేము నాశనం చేసినామని చెప్తున్నారు. ఇట్లాంటి తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలను ఎందుకు ప్రచారం చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒక అధికారి ఈరోజు అసువులు బాసారు. నిన్న 16 మందిని సాధారణ పౌరులను జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వాళ్ళ మీద కాల్పులు జరపడం వల్ల అమరులయ్యారు. ఎందుకు పాకిస్తాను ఈ రకంగా చేస్తుంది? ఉగ్రవాదాన్ని ఎందుకు పెంచి పోషిస్తుంది? ఈ సందర్భంగా అడగదలుచుకున్నాము. కాబట్టి ఇదొక్కటే కాదు, గతంలో దేశంలో అనేక చోట్ల జరిగినటువంటి దాడులను మనం చూసుకుంటే ప్రతి దాడి వెనకాల pakistan యొక్క కుటిల బుద్ధి, pakistan యొక్క ద్వంద్వ వైఖరి, pakistan యొక్క దమన నీతి ఈ సందర్భంగా కనిపిస్తా ఉంది. కాబట్టి ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా పాకిస్తాను వాళ్ళ యొక్క కుటిల బుద్ధిని అర్థం చేసుకొని భారతదేశంతో స్నేహం చేయాలనేటువంటి రీతిలో పోతే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలతోని స్నేహ సంబంధాలు కొనసాగించాలని, అన్ని దేశాలతోని వ్యాపారంగా దౌత్యవేత్తంగా ఈరోజు మంచి సంబంధాలు నెలకొల్పాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోని భారతదేశం పోతా ఉంది.
ఇప్పటికే pakistan అయితే అణ్వాయుధాలు ప్రయోగిస్తామని చెప్తుంది. మరి దీన్ని అడ్డుకునే ఆలోచనలో భారత్ ఉందంటారా? దీన్ని అడ్డుకోవడానికి ఏమైనా ఆలోచనలు కలిగి ఉందంటారా? అన్మ్యూట్లో ఉన్నారు.
ఈరోజు 100% భారతదేశాన్ని తట్టుకునే స్థాయిలో pakistan లేదండి. అది వాళ్ళు గమనించుకోవాలి. వాళ్ళకు అర్థమవుతుందో లేదో ఈ సందర్భంగా వాళ్ళు తెలుసుకోవాలి.
ఇక్కడ రెండు దేశాలు అణ్వాయుధాలు కలిగి ఉన్నాయి కాబట్టి నేను దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఎందుకంటే నేనేమంటున్నా, భారతదేశం దగ్గర ఉన్నటువంటి సామర్థ్యాన్ని, ఆయుధాల యొక్క సామర్థ్యాన్ని తట్టుకునేటువంటి స్థితిలో పాకిస్తాను లేదు. చాలా క్లియర్ ఇది. రెండోది ఏంటనంటే మేడం, ఈరోజు ఏదైతే ఈ మన పహల్గాంలో జరిగినటువంటి దాడి గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇది 100% సీమాంతరానికి సంబంధించినటువంటి ఉగ్రవాదంగా కేంద్ర ప్రభుత్వం తేల్చింది. ఏమని? ఈరోజు పహల్గాంలో సాధారణ పర్యాటకుల మీద ఈరోజు చేసినటువంటి దాడిని భారత ప్రభుత్వము చాలా తీవ్రంగా ఖండించింది. ఈరోజు మామూలు వ్యక్తులు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి జమ్మూ కాశ్మీర్లో పర్యాటకం కోసం వచ్చినటువంటి వాళ్ళ మీద ఎవరైతే ఈ కుటిల బుద్ధితోని దుర్బుద్ధితోని చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, వాళ్ళు చేసినటువంటి దాడిలో కొన్ని విషయాలను మనం చూసుకుంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ, వాళ్ళు చేసినటువంటి చేష్టలు కానీ, పహల్గాంలో దాడి చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు సాధారణ పర్యాటకుల మీద దాడి చేస్తూ, మీరు మేము ఇచ్చినటువంటి ఇస్లాం మతానికి సంబంధించినటువంటి బుక్కును చదివితే ఇస్లాం మతానికి సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తాం, లేకపోతే చదవకపోతే మీరు హిందువులు కాబట్టి మిమ్మల్ని చంపేస్తాం అనడం. తర్వాత ఎవరి నుదుటినైతే సింధూరం ఉందో, ఎవరైతే బొట్టు పెట్టుకొని ఉన్నారో వాళ్ళని హిందువులుగా గుర్తించి వాళ్ళని చంపేయడం. తర్వాత ఈరోజు దాడి చేస్తున్న క్రమంలో ఎవరైతే భర్తలను చంపుతూ భార్యలను వదిలేసిర్రో వాళ్ళ భార్యలు, చిన్నపిల్లలందరూ కూడా ఆ యొక్క వాళ్ళకు మొరబెట్టుకునేటువంటి క్రమంలో మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని ఎందుకు వదిలేస్తున్నారు అనే క్రమంలో మీ భర్తలను చంపేస్తున్నాం, మీరు హిందువులు కాబట్టి మీరు ఏం చేయలేరు, మీరు ఏం చేస్తారో చేసుకోండి, పోయి ఏం చేయదలుచుకున్నారో మోడీకి చెప్పండి అని చెప్పేసి చేసినటువంటి మాటలు, ప్రేలాపనలు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇది కాదు, ఎంత కుటిల నీతి, ఎంత దుర్బుద్ధి, ఎంత దౌర్భాగ్య పరిస్థితి అనంటే చేసినటువంటి ఈ ఉగ్రవాదాలకు సంబంధించినటువంటి దాడిలో చాలా బాధపడ్డాం. భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభా అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు మనతో సహా. ఆ దాడిలో ఆ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు వాళ్ళని హతమారుస్తున్న క్రమంలో వాళ్ళ ప్యాంట్లు విప్పి, వాళ్ళ అండర్వేర్లు విప్పి, వీళ్ళు హిందువులా లేకపోతే అన్య మతాలకు సంబంధించిన వాళ్ళ అని చెప్పేసి చూసి మరీ వాళ్ళని చంపిరంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఏదన్నా ఉందా?
వచ్చిన
ఒక్కసారి ఆలోచన చేయాలి.
ఇంటికి
వీళ్ళు ఎందుకు ఈ రకంగా హిందూ మతం మీద దాడులు చేస్తా ఉన్నారు?
కబుర్లో వస్తా చెప్తాను. ఇద్దరు చిన్న 14 రోజులు 15
ఎందుకు ఈ రకంగా హిందువులను హతమారుస్తా ఉన్నారు? ఎందుకు హిందూ దేవాలయాల మీద ఈ రకంగా దాడులు చేస్తున్నారు? అర్థం కానటువంటి పరిస్థితి.
డేటా 14 కానీ
ఇప్పుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒకసారి ఆలోచన చేస్తే ఎక్కడ ఏ దేశంలో దాడి జరిగినా కానీ, ఎక్కడ జరిగినటువంటి బాంబు దాడుల్లో కానీ, లేకపోతే వేరే ఏ మామూలు సాధారణ పౌరులను చేసినటువంటి చంపినటువంటి మారణ హోమంలో కానీ ఎవరిని తీసుకున్నా కూడా ఈరోజు pakistan మూలాలే తేలుతున్నాయి కదా.
లేవు వీటికి ఉంది కదా. శుక్రవారం గురువారం మాత్రమే
కాబట్టి ఇక ఎంత మాత్రం సహించలేదు.
మాసం 14 7, 14, 15 అట్లా పెట్టేవాడిని.
ఈ సందర్భంగా చెప్తున్నా, గత 75 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఎక్కువ సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేసింది, 60 సంవత్సరాల పాటు.
2 రోజులు 3వ రోజు ఇప్పటికే రాసుకోవాలి. ఇది 2 రోజులు ఇచ్చాలి.
కానీ వాళ్ళు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, లేకపోతే వాళ్ళు బుజ్జగింపు రాజకీయాల కోసం మాత్రమే ఈరోజు ఉగ్రవాదం మీద కఠిన చర్యలు తీసుకోలేదు.
ఏవో ఒకటి చేసి ఇంకో అంతే కదా. చెప్పేది వాళ్ళు
కానీ ఇప్పుడు అట్లా లేదు. గత 10 సంవత్సరాల కాలంలో ఒక శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు కాబట్టి 100% ఇటువంటి వాటి మీద ఉపేక్షించేది లేదు.
అందరికీ ఏమైందంటే ప్రతి
దీనికి ఉదాహరణగా చెప్తా, ఈ రోజు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతుందో ఆ దాడి జరిగిన మరుక్షణమే విదేశీ పర్యటనలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హుటాహుటిన ఆ యొక్క పర్యటనను రద్దు చేసుకొని భారతదేశానికి తిరుగు ప్రయాణమై ఢిల్లీలో దిగిన మరుక్షణమే ఆ యొక్క ఆ ఎయిర్పోర్ట్ లోనే దాని మీద సమీక్షా సమావేశాన్ని ఉన్నతాధికారులతో చేపట్టారు.
ఓకే.
అదే రకంగా కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు కూడా పహల్గామ్ లో దాడి జరిగిన నెక్స్ట్ డేనే ఆ పహల్గామ్ కు హెలికాప్టర్ లో పోయి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని అంటే కమిట్మెంట్ లీడర్స్ ఈరోజు భారతదేశానికి ఉన్నారు. ఈ ఉగ్రవాదుల యొక్క అంతు చూడడానికి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ కంకణం కట్టుకున్నారు. మేము ఎన్డీఏ గవర్నమెంట్ గా గతంలోనే చెప్పినాము, ఏమని, ఈ దేశంలో ఉగ్రవాదాన్ని లేకుండా చెయ్యడమే మా యొక్క మొదటి లక్ష్యము అని చెప్పేసి గతంలో ప్రకటించినాము. అదే రకంగా దేశంలో సీమాంతర ఉగ్రవాదులను కానీ, తర్వాత ఏదైతే చాలా మంది కొంతమంది ఆపరేషన్ కగార్ గారి గురించి కూడా మాట్లాడిర్రు. ఆపరేషన్ కగార్ లో కూడా మేము చెప్పేది ఏంది, ఎవరైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలని కోరుకునే వారు మాత్రమే ఉండాలి, కానీ తుపాకుల ద్వారా రాజ్యాన్ని తీసుకొస్తామని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా తుపాకులతోని రాజ్యం మంచిది కాదు, శాంతియుత చర్చల ద్వారా ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు ఏర్పాటు కావాలనే లక్ష్యంతోని.
రాజుగారు మీరు చెప్పండి, ఇప్పుడు pakistan అయితే పౌరుల మీద అలాగే నగరాల మీద ఆలయాల మీద టార్గెట్ చేసి దాడులు చేస్తూ ఉంది. మరి దీన్ని భారత్ ఏ విధంగా ఎదుర్కోబోతుంది? ఇంకా భారత్ యొక్క వ్యూహం ఎలా ఉందనుకోవచ్చు?
100% అండి. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, pakistan భారతదేశం మీద యుద్ధం చేసేటువంటి కెపాసిటీ అయితే లేదు, ఇది 100% తెలుసు. అయితే మీరు ఇందాక చెప్పారు ఒక టర్కీ దేశము లేకపోతే చైనా దేశము వాళ్ళకు సపోర్ట్ చేస్తుంది కదా, వాళ్ళు ఆర్థికంగా వాళ్ళకు సాయం చేస్తున్నారు కదా. ఈరోజు ఉగ్రవాదం మీద భారతదేశము యుద్ధం చేస్తున్నటువంటి క్రమంలో ప్రపంచ దేశాలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ pakistan దేశానికి ఎవరు కూడా సాయం చేస్తారని నేను ఈ సందర్భంగా అనుకుంటలేను. రెండోది ఏంటంటే ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా ఖచ్చితంగా ప్రణాళికాబద్ధంగా ఏదైతే ఈ సీమాంతర ఉగ్రవాదం మీద పోరాటం చేయాలి, ఉగ్రవాదాన్ని నిర్మూలించాలనేటువంటి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారో దానికి యావత్ 140 కోట్ల మంది ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున రేపు అంటే ఆదివారం రోజు మే 11వ తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో మన యొక్క సైనిక సైనిక శక్తికి అండగా నిలబడడం కోసం సైన్యానికి అంటే ఆర్మీ, నేవీ, తర్వాత ఆర్మీ ఫోర్స్, అన్ని ఫోర్సులకు మనం అందరం కూడా అండగా నిలబడాలని చెప్పేసి అన్ని దేవాలయాల్లో మేము పూజలు చేయబోతున్నాము. మిగతా మతస్థులను కూడా అంటే అటు ముస్లింలను కానీ, అటు క్రిస్టియన్లను కానీ, సిక్కులను కానీ అందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఒక్కటిగా నిలబడాలి. నిలబడి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం, సమగ్రతను కాపాడడం కోసం మనందరం కూడా మన సైన్యానికి మరింత శక్తి సామర్థ్యాలను ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఒక్కటిగా నిలబడాలి. భారతదేశానికి అండగా ఉండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడి మనందరం కూడా ఈ సందర్భంగా వేడుకోవాల్సినటువంటి సందర్భం కాబట్టి చేయాల్సినటువంటి సందర్భం. రెండోది, ఈరోజు ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా కోట్ చేయదలుచుకున్నా. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా కొంతమంది ప్రబుద్ధులు, వాళ్ళ పేర్లు నేను ఈ సందర్భంగా చెప్పినా కూడా నాకేం ఇబ్బంది లేదు, కానీ ఒకవైపు ఒక సెన్సిటివ్ మేనర్లో ఈరోజు చాలా భావోద్వేగాలను అందరూ కూడా మోసుకొస్తూ గత పహల్గాం దాడి నుంచి ఇప్పటి వరకు మన దేశం మీద అటాక్ అయింది, అమాయకులను చంపేసిర్రు, వాళ్ళ యొక్క సింధూరాలను చెరిపేసిర్రు, వాళ్ళ కుటుంబాలను ఛిద్రం చేసిర్రు, వాళ్ళను ఆగం చేసిర్రు అనేటువంటి ఒక భావోద్వేగ పూరితమైనటువంటి భావాలతోని ప్రయాణం చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది ప్రబుద్ధులు సిగ్గు శరం లేకుండా pakistan మీద దాడి చేయకూడదు, అది మంచి పద్ధతి కాదు అని ఒకడంటాడు.
Okay
ఇంకొక ఆమె పేరు నేను నాకు చెప్పినా కూడా ఏమి ఇబ్బంది లేదు, నాకు బాధ కూడా లేదు. సూరేపల్లి సుజాత, మీకు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు కూడా నేను అప్పీల్ చేయదలుచుకున్నా. సూరేపల్లి సుజాత అనేటువంటి ఆమె శాతవాహన యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా ఉంటూ ఈరోజు సింధూర్ అంటే నేను వేరే అనుకున్నా, pakistan మీద దాడి కాదనుకున్నా, సింధూర్ ద్వారా రక్తపాతం సృష్టించదలుచుకున్నారా, ఆపరేషన్ సింధూర్ ద్వారా కేవలం శవాలు మాత్రమే మిగులుతాయి అని ఒక బాధ్యత రాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో మనము క్షమించేది లేదు. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, అయ్యా మీరు నక్లెస్ రోడ్డులో ర్యాలీ తీశారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మీరు సైన్యానికి ఒక నెల జీతాన్ని నేను ఇస్తున్నానని చెప్పారు విరాళంగా. మేము ఒప్పుకుంటున్నాం, మంచిదే. కానీ ఈరోజు కొంతమంది ఇట్లా ఉగ్రవాదానికి మద్దతుగా నిలుస్తూ ఈ దేశం తిండి తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నేల మీద ఉంటూ పరదేశం పాట పాడేటువంటి పరాయి పాట పాడేటువంటి ఈ యొక్క గుంట నక్కల యొక్క అంతు కూడా చూడాల్సినటువంటి సందర్భము ఆసన్నమైంది.
ఓకే ఓకే
కాబట్టి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న ఈ భావోద్వేగ పూరితమైనటువంటి సన్నివేశాలలో ఈరోజు భారతదేశానికి మనందరం అండగా నిలబడాలి, మద్దతు పలకాలి. కానీ ఎవరైనా pakistan మద్దతుగా, లేకపోతే ఈ సిపిఐ నారాయణ, చికెన్ నారాయణ అంటారు, నేను చెప్పొద్దు కానీ మాటలు ఎందుకంటే సందర్భంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. సిపిఐ నారాయణ గాని, ఈ సూరేపల్లి సుజాత గాని, వీళ్ళు కేవలం పాపులారిటీ కోసము ఈరోజు ఆపరేషన్ సింధూర్ అంటే అదా ఇదా అని ప్రేలాపనలు చేసే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు 26 కుటుంబాలు మన దేశానికి సంబంధించినటువంటి కుటుంబాలలో దుఃఖ సాగరంలో మునిగి ఉన్నాయి. ఈరోజు వాళ్ళు మీరు చూసారు కదా, ఆ యొక్క శవపేటికలను ఢిల్లీకి తీసుకొచ్చినటువంటి క్రమంలో 6 రోజుల నవవధువు, 6 రోజులే కేవలం పెళ్ళైనటువంటి సందర్భంలో ఆమె నవవధువు ఢిల్లీలో వాళ్ళ యొక్క భర్త శవం ముంగట ఏడుస్తూ కుప్పకూలినటువంటి సందర్భం ఈ దేశం మొత్తం కూడా చూసింది. కాబట్టి ఈ
ఓకే, మనం చివరిగా టైం అయిపోతుంది.
భావోద్వేగ పూరితమైనటువంటి సందర్భంలో ఎవరైనా pakistan మద్దతుగా, ఉగ్రవాదానికి మద్దతుగా మాట్లాడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, దేశద్రోహం కేసులు నమోదు చేయాలి, వాళ్ళని జైలుకు కూడా పంపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.